ప్రజా సమస్యల పరిష్కారం కోరుతూ సీఎం చంద్రబాబుకి వినతి పత్రాలు సమర్పించిన పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు. వివరణలోకి వెళ్తే, విజయనగరం పట్టణంలో గల మహారాజు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి మరియు గోసాసుపత్రిలో అనేక సమస్యలు ఉన్నాయని, ముఖ్యంగా గోసాసుపత్రి యొక్క భవనం బలహీనంగా ఉన్నందున వైద్య పరికరాలు ఏర్పాటు విషయంపై మరియు మౌలిక సదుపాయాల కల్పన విషయంపై సమస్యలు ఎదురవుతున్నాయని లేఖలో ఆమె తెలిపారు. అదేవిధంగా గోసాసుపత్రిలో గల నర్సులకు, సహాయక సిబ్బందికి గత కొన్ని నెలలుగా జీతాలు కూడా ఇవ్వలేదని మరియు అవుట్సోర్సింగ్ సిబ్బందికి కూడా సుమారు గత ఏడాది కాలంగా జీతాలు ఇవ్వలేదని లేఖలో పేర్కొన్నారు. ప్రధానంగా పంతొమ్మిది వందల నాలుగు సంవత్సరంలో ప్రారంభించిన గోసాసుపత్రికి విజయనగరం జిల్లాలో జిల్లాతో పాటు మన్యం జిల్లా నుండి ఉమ్మడి జిల్లా విజయనగరం జిల్లా కూడా అధికంగా గర్భిణీలు వస్తున్నారని, అందుచేత ఈ ఆసుపత్రి యొక్క ప్రాధాన్యతను గురి గుర్తించి సమస్యల పరిష్కారం చేయవలసిందిగా ఆమె చంద్రబాబు నాయుడు గారిని కోరడం జరిగింది. నాగావళి, జంపావతి నదుల అనుసంధానంలో భాగంగా తోటపల్లి రిజర్వాయర్ నుండి గడిగడ్డ రిజర్వాయర్కు నీరు తీసుకొచ్చే పనులను త్వరితగతిగా పూర్తి చేయాలని, తద్వారా ఈ ప్రాంతంలో గల వ్యవసాయ మరియు తాగునీరు సమస్యలను పరిష్కారం చేయాలనేసి సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఆమె కోరడం జరిగింది. విజయనగరంగా పేరుగాంచిన విజయనగరంలో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో విజయ స్టేడియంలో క్రీడా పాఠశాలను తొంభై మంది విద్యార్థులతో ప్రారంభించి విద్యార్థులకు తాత్కాలికంగా వసతి కల్పించి క్రీడా పాఠశాలల కొరకు భవన నిర్మాణం పనులను కూడా మొదలుపెట్టడం జరిగిందని, అయితే గత వైసీపీ ప్రభుత్వంలో ఈ క్రీడా పాఠశాలను తొలగించడం జరిగింది.
కావున సదరు క్రీడా పాఠశాలను మళ్ళీ కొనసాగించాలని, అదేవిధంగా దశల వారీగా క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయవలసిందిగా సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఆమె కోరింది. విజయనగరం పట్టణం గూడ్స్ షెడ్ ప్రాంతంలో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ని నిర్మించిన రైల్వే అండర్ బ్రిడ్జ్ విభాగ వినియోగంలోనికి తీసుకుని వచ్చు నిమిత్తం రైల్వే శాఖలో రైల్వే శాఖతో ఉన్నత సమస్యల పరిష్కారం చూపి సదరు రైల్వే అండర్ బ్రిడ్జిను ప్రజా వినియోగంలోనికి తీసుకుని రావాలని ఆమె లేఖలో తెలియజేశారు. ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల పార్వతీపురం, సాలూరు, బొబ్బిలి ప్రాంతాల నుండి విజయనగరం పట్టణంలోనికి ప్రవేశించుటకు ఈ రహదారి ప్రధానమైనదిగా ఉంటుందని ఆమె సీఎం చంద్రబాబు నాయుడు గారికి లేఖలో పేర్కొనడం జరిగింది.